Hi friends, welcome to our channel. అందరూ ఫంక్షన్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ముఖర్జీ, సుశీల, సీత మాట్లాడుకుంటూ ఉంటారు. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను బాబాయ్ గారు, పిన్ని గారు అని చెబుతూ ఉంటుంది. అదేంటి సీత అలా మాట్లాడతావు? మా అమ్మాయి యూఎస్ నుంచి రావాలి, కానీ చివరి క్షణంలో ఏదో పని వచ్చి ఆగిపోయింది. ఇక నువ్వు సేమ్ మా మిథునలానే ఉంటావు కాబట్టి నేను నీ కథ అంతా కూడా మా మిథునతో చెప్పాము. తను నీకు ఎటువంటి సహాయం చేయాలన్నా చెయ్యమని చెప్పింది. మా మిథున స్థానాన్ని అందుకే నీకు ఇచ్చాము. నువ్వేమీ ఆలోచించొద్దు, మొహమాట పడకుండా నీకేం కావాలన్నా అడుగు సీత అని సుశీల చెప్తూ ఉంటుంది. మిథునకి నేను ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాను. మీరు నాకు అడగకుండానే అన్నీ ఇస్తున్నారు. నాకు మీరు చాలా ఖర్చు పెట్టారు ఇప్పటికే అని అడుగుతూ ఉంటుంది సీత. అదేంటి మా మిథునకి ఖర్చు పెట్టమా? మా మిథున ఖర్చు పెట్టే దానితో పోలిస్తే ఇది ఎంత? చాలా తక్కువ సీత. నువ్వు నాకు వేల కోట్ల ఆస్తి ఉంది, అదంతా ఏం చేసుకుంటాను చెప్పు. నీ కాపురం బాగుపడుతుంది అంటే నాకు అంతకంటే సంతోషం వేరే ఏమీ లేదు సీత. నీకు మొహమాట పడకుండా ఎంత కావాలన్నా ఏం కావాలన్నా నన్ను అడుగు. మా మిథునే ఉంటే నేను తనకే ఇలాంటి సహాయం కావాలంటే చెయ్యనా? అందుకనే నేను నా కూతురులానే నిన్ను అనుకుంటున్నాను. ఇంట్లో ఉన్నప్పుడు మిథునలా ఉండు, బయట ఉన్నప్పుడు సీతలాగా ఉండు, కానీ చాలా జాగ్రత్తగా ఉండు ఆ మహాలక్ష్మితో మాత్రం. నువ్వు ఎలాగైనా మహాలక్ష్మి తిక్క కుదిర్చి నీ రామ్కి నువ్వు సొంతమయ్యేలా చూసుకో అని చెబుతూ ఉంటారు ఇద్దరూ కూడా. చాలా thanks బాబాయ్ గారు, నేను ఎలాగైనా సరే ఇక మా మహాలక్ష్మి అత్తయ్య పని అంతు తేలుస్తాను. నా రామ్ మామకి సొంతం నేనే అని అందరికీ అర్థమయ్యేలాగా చెప్తాను అని చెప్తూ ఉంటుంది సీత. సరే సీత, జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్తూ ఉంటుంది. ఇక సీత రేవతి ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళగానే కిరణ్, రేవతి ఇద్దరూ కూడా welcome Sita alias మిథున అని చెబుతూ ఉంటారు. నేను వాళ్లకు మాత్రమే మిథునని, మీకు మాత్రం సీతనే అని చెప్తూ ఉంటుంది సీత. ఎలా ఉంది, వాళ్ళందరి అంతు తేలుస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది రేవతి. నీ సహాయంతోనే నేను ఇదంతా చేయగలుగుతున్నాను పిన్ని, ఎందుకంటే నువ్వు నాకు ఈ బ్లూటూత్ ద్వారా ఇంగ్లీష్ నేర్పిస్తున్నావు కదా, ఎలా మాట్లాడాలి ఏం మాట్లాడాలో చెప్తున్నావు కదా, అలాగే మాట్లాడుతున్నాను నేను. అందుకనే నాకు ఈజీ అవుతుంది, లేకపోతే నాకు చాలా కష్టం అయ్యేది. నేను యుద్ధమే చేస్తున్నాను వాళ్ళతోటి. ఇటు మీరు కిరణ్ గారు, అటు బాబాయ్ గారు, పిన్ని గారు అందరూ నాకు కవచంలాగా ఉన్నారు, చాలా సహాయం చేస్తున్నారు అని చెప్తూ ఉంటుంది. అదేంటి సీత, నువ్వు మాకు ఎంత సహాయం చేశావు, మాకు ఆస్తి అంతా పోయినప్పుడు నువ్వు ఆస్తి ఎంత పోరాడి మాకు ఇప్పించావు, కష్టంలో ఉన్నప్పుడు ఎంత ఆదుకున్నావు, ఇది ఎంత పని, నీకు ఏమాత్రం సహాయం చేయలేమా మేము అని రేవతి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఎలాగైనా సరే మహాలక్ష్మి అత్త అంతు తేలుస్తాను, నా రామ్ మామకి నేను సొంతమని నిరూపిస్తాను అని చెప్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండు సీత అని హెచ్చరిస్తూ ఉంటారు. ఇంకా తర్వాత మహాలక్ష్మి, అర్చన, ఇటు జన మాట్లాడుకుంటూ ఉంటారు. మహాలక్ష్మి అంటుంది, అసలు ఈ ఇంటికి మిథున లాంటి అమ్మాయిని కోడలుగా తెచ్చుకుందామని అనుకున్నాను, కానీ అలాంటి సీత ఈ ఇంటికి కోడలయ్యింది. రామ్కి అసలు ఈ సీత కాకుండా వేరే అమ్మాయితో పెళ్ళయ్యుంటే బాగుండేది, ఇది వచ్చి శనిలాగా దాపరిచ్చింది అని అంటూ ఉంటుంది. ఏం చేస్తాం మనం, ముఖర్జీ లాంటి కూతురికి గారి కూతురు మిథున ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. సీత లేకుంటే చక్కగా మిథున లాంటి అమ్మాయిని కోడలుగా తెచ్చుకునే వాళ్ళం మనం అని అర్చన అంటుంది. ఇంతలో గౌతమ్ వచ్చి, అవును అసలు ఆ మిథున ఎక్కడా, ఈ సీత ఎక్కడా, ఆ పల్లె కంచ ఆ కళ్ళద్దాలు పెట్టుకొని రాక్షసిలాగా ఉంటుంది, కానీ మిథున మిస్ వరల్డ్ అని చెప్పి పొగిడేస్తూ ఉంటాడు. పొలం లాంటిది మిథున, కానీ అందులో దిష్టి బొమ్మ లాంటిది ఆ సీత అంటూ పోలుస్తూ ఉంటాడు రకరకాలుగా. ఇంతలో ఈ మాటలన్నీ కూడా రామ్ వింటాడు, కోపంగా అరుస్తూ ఉంటాడు. చాలే ఆపండి పిన్ని, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీకు ఆ మిథునని పొగడాలి అంటే పొగడండి, అంతేకాని మిథునని సీతతో పోల్చొద్దు. సీతకి ఏం తక్కువ, మీరు అలా మాట్లాడుతున్నారు? సీత నా భార్య, ఈ ఇంటి కోడలు. సీతని అలాగా మాట్లాడి తక్కువ చేసి మాట్లాడితే నేను అస్సలు ఊరుకునేదే లేదు. పిన్ని మీద అలా చేసిందన్న కోపంతో పిన్నికి ఈ ఇంట్లో లేదు భరోసా లేదు అని అంటుంది కాబట్టి నేను సీతని పంపించాను, లేకపోతే సీత మీద నాకు ఎటువంటి కోపం లేదు, ఎప్పటికీ ప్రేమ అలానే ఉంటుంది. సీతని ఇంకొక్కసారి ఇలా అవమానించి మాట్లాడారు అంటే అస్సలు ఊరుకోను. సీతకి ఆ కళ్ళద్దాలు ఆ పళ్ళ క్లిప్పు తీసేసి మోడ్రన్ డ్రెస్ వేస్తే మిథునలానే ఉంటుంది, మిథున కంటే కూడా బాగుంటుంది. కాబట్టి మీరు ఇంకెప్పుడు కూడా ఇంకొక అందాన్ని వేరొకరు అందంతో పోల్చొద్దు అంటూ హెచ్చరించి అందరికీ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇదేంటి సీత అంటే ఇంత కోప్పడుతున్నాడు అని అడుగుతూ ఉంటుంది అర్చన. మరి భార్య మీద ఎవరికైనా భర్తకి ప్రేమ ఉంటుంది కదా, మీరు అలా అనటం కరెక్ట్ కాదు, సీతని ఎప్పుడు కూడా ఇంకొకరితో పోల్చొద్దు అంటూ జన కూడా కోప్పడతాడు. ఎంతైనా మేనకోడలు కదా, అందుకనే ఇంత ప్రేమ చూపిస్తున్నారు వాళ్ళిద్దరూ కూడా.
ఎలాగైనా సరే అసలు ఆ సీతని ఇంట్లో నుంచి పంపించేశాం కాబట్టి మళ్ళీ ఇంటికి రాకుండా చూసుకోవాలి అని మహా అంటుంది. నువ్వు కనుక ఆ తప్పు చేశావని రామ్కి తెలిస్తే మనం బయటకు వెళ్ళిపోతాం, ఆ సీత ఇంట్లోకి వస్తుంది, జాగ్రత్తగా ఉండని అర్చన అంటుంది. కానీ సీత మిథున ఒకటేమో అని నాకు ఇంకా డౌట్గానే ఉంది. నిజంగానే కళ్ళజోడు ఆ పళ్ళ క్లిప్పు తీసేసి మోడ్రన్ డ్రెస్ వేస్తే సీత మిథున ఇద్దరు ఒకేలా ఉంటారు అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. అందుకనే త్రిలోక్ని ఎంక్వైరీ చేయమని చెప్పాను అని మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్కడ సుశీల ఇటు ముఖర్జీ కార్ ఇచ్చి సీతకి పంపిస్తారు. ఇక నుంచి నువ్వు ఈ కారులోనే తిరుగు, నీకు కావాల్సినవి అన్నీ కూడా ఈ కారులోనే పెట్టాం అని చెబుతూ ఉంటారు. ఇక సీత అలానే కారులో రేవతి ఇంటికి వెళ్తూ ఉండగా మధ్యలో త్రిలోక్ కార్ని ఆపుతాడు. కార్లన్నింటినీ కూడా చెక్ చేస్తూ ఉంటాడు. ఇక సీత భయపడుతూ ఉంటుంది. ఈ త్రిలోక్ నన్ను గుర్తుపట్టాడంటే కనుక నా పని అయిపోతుంది అని కారులోనే డ్రెస్ అంతా మిథునలాగా చేంజ్ చేసేసుకుంటుంది. ఇక త్రిలోక్ వచ్చి కార్ డోర్ తీయమని అడుగుతూ ఉంటాడు. డోర్ తీసేటప్పటికి మిథునని చూసి త్రిలోక్ షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. అలానే చూస్తూ ఉండగా ఎవరు మీరు అని చెప్పి సీత ఇక ఇంగ్లీష్లో who are you, why are you stopping me అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక త్రిలోక్ నోట మాట రాదు. మీ కార్ చెక్ చేయాలి అని అడుగుతూ ఉంటాడు. I'm one and only one daughter of Mukherjee అని చెప్తూ ఉంటుంది. Do you know who I am అని అడుగుతూ ఉంటుంది. అక్కడ రేవతి ఇంగ్లీష్లో బ్లూటూత్లో చెప్తూ ఉంటుంది. సీత మాట్లాడుతూ ఉంటుంది.